దైవ మర్మములు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము January రెండు చదువుచున్నాను. మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడి. లూకా సువార్త పదవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై వచనం వరకు. ప్రభువు మన పేర్లు పరలోకమందు వ్రాసియున్నాడు అనునదియే నిజమైన ఆనందమునకు ఆధారమని మన ప్రభువు చెప్పుచున్నాడు. నిజమైన పరసంబంధమైన ఆనందమునకు ఆధారమిదియే. ఇదే సత్యము మనకు చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన ఆనందమును కలిగించును. అనగా ఆ ఆనందమును ఎవరునూ మన యొద్ద నుండి తీసివేయలేరు. ఇదే ఆ ఆనందం యొక్క ప్రారంభము. హింస గాని, వ్యాధి గాని, దారిద్ర్యం గాని, శ్రమ గాని మరి ఏదియు ఇట్టి ఆనందమును తీసివేయజాలదు. యేసుక్రీస్తు ప్రభువు జీవగ్రంథమందు నీ పేరు వ్రాసియున్నాడా? మేకులు గుచ్చబడిన తన చేతులతోనే వ్రాసియున్నాడా? లేని ఎడల నీ పాపముల విషయమై పశ్చాత్తాపపడుము. ఆయన రక్తంలో కడగబడుము. ఆయన నీతి వస్త్రములు ధరించుకొనుము. అటు పిమ్మటనే నీ పేరు అక్కడ వ్రాయబడును. దయచేసి ఆలస్యం చేయకుండా మీ పేరులు జీవగ్రంథమందు వ్రాయబడినట్లు నిశ్చయపరచుకొనుడి. ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదవ వచనము. ఈ వస్త్రములు ధరించినప్పుడే మనకు పరిపూర్ణ ఆనందము లభించును. ఎక్కడున్నను సజీవుడైన దేవునికి మొరపెట్టుకొనుటకు ధైర్యము, స్వాతంత్ర్యతను కలిగించును. అది మన ప్రభు యొక్క నీతి జీవమై ఉన్నవి. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవమే మన ఆత్మ ధరించు వస్త్రములు. మనం ఆయనను స్వంత రక్షకునిగా అంగీకరించినప్పుడే మనము వాటిని ధరించగలుగుదుము. మనము బహుగా ఆనందించున్నది దీని యందే.
ముగింపు మాటలు. నేటి దినవాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్తసింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.